Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా డిఎస్సిలో భాగంగా ఆరవ తరగతికి సంబంధించినటువంటి సైన్స్ సబ్జెక్ట్ నుంచి ఏడవ లెసన్ అయినటువంటి పదార్థాలను వేరు చేయడం అనేటటువంటి టాపిక్ నుంచి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని మనం తీసుకొని ఇక్కడ టెస్ట్ రూపంలో మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఎగ్జామ్ అంటే టెస్ట్ని అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, దానికంటే ముందు సో ఇక్కడ మనం నోటిఫికేషన్ గురించి ఆలోచించుకోకుండా మన ప్రయత్నం మనం చేసినప్పుడు మాత్రమే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం ఫ్రెండ్స్. నోటిఫికేషన్ అనేది అది రావాల్సిన టైంలో వస్తుంది. దానికంటే ముందు నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా ఎగ్జామ్ రాయడానికి, అన్ని సబ్జెక్టుల మీద పరిపూర్ణమైనటువంటి జ్ఞానం వచ్చిందా రాలేదా అనేటటువంటి అంశాన్ని ఆత్మ పరిశీలన చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను చదువుతాను, ఇంకా డేట్ అంటే ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసినాక నేను చదువుతానని అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో అది చాలా తప్పు నిర్ణయం ఫ్రెండ్స్. కాబట్టి నోటిఫికేషన్ అనేది రావాల్సిన టైంలో వస్తుంది. మన యొక్క ప్రిపరేషన్ని మనం కొనసాగిస్తున్నామా లేదా అనేది చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. కనీసం నోటిఫికేషన్ వచ్చేంత వరకు అట్లీస్ట్గా ప్రతిరోజు ఒక మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు చదివే ప్రయత్నం చేయండి friends. Okay, so okay friends, ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనం ఈ వీడియోలో భాగంగా సిక్స్త్ క్లాసు సైన్స్ సబ్జెక్ట్ నుంచి మనం టెస్ట్ అనేది రాయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎక్కువ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ ఓకే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చెక్క, ప్లాస్టిక్ ముక్క, రాయి, ఇనుప ముక్క మరియు ఉప్పు, వీటిలో నీటిపై తేలే పదార్థాలు ఏవి? సో ఈ టెస్ట్లో భాగంగా ఎవరైతే అటెంప్ట్ చేస్తున్నారో దయచేసి వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, మనం ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే చెక్క, ప్లాస్టిక్ ముక్క, రాయి, అదేవిధంగా రాయి, ఇనుప ముక్కలు, ఉప్పు, చెక్క, ప్లాస్టిక్ ముక్క, నెక్స్ట్ ప్లాస్టిక్ ముక్క, ఉప్పు. సో క్వశ్చన్ ఒకసారి చూసుకున్నట్లయితే వీటిలో నీటిపై తేలే పదార్థాలు ఏవి అని ఇవ్వడం జరిగింది. సో అంటే ఇక్కడ మన నీటిలో తేలే పదార్థాలు ఏవంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ అవుతుంది ఫ్రెండ్స్. చెక్క, ప్లాస్టిక్ ముక్క అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసే ప్రయత్నం చేద్దాం. సో ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పూర్తి సమాచారం చూద్దాం ఈ క్వశ్చన్కి సంబంధించి.
రాయి, ఇనుప ముక్కలు, బరువైన పదార్థాలు, ఉప్పు నీటిలో కరిగే పదార్థం. సో ఇక్కడ చెక్క, ప్లాస్టిక్ ముక్క తేలికైన పదార్థాలు అన్నమాట. కాబట్టి చెక్క, ప్లాస్టిక్ ముక్క నీటిపై తేలే పదార్థాలు. సో కాబట్టి మనకిది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే సో ఇక్కడ చూసినట్లయితే షర్బత్ తయారు చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలు. సో ఇక్కడ నిమ్మరసం, పంచదార, నీరు మరియు నిమ్మరసం, కారం, నీరు, అదేవిధంగా టీ పొడి, పంచదార, నీరు, పైవన్నీ. సో మీకు గనక వీటికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ షర్బత్ తయారు చేయడానికి కావలసినటువంటి పదార్థాలు ఏంటంటే ఇక్కడ నిమ్మరసం, పంచదార, నీరు అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి సింపుల్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ని మనం ఎగ్జామ్లో టెన్షన్ వల్ల మన యొక్క మార్క్స్ని కోల్పోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి క్వశ్చన్ను కూడా దేన్ని తేలికగా తీసుకోకుండా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే పూర్తిగా చూసే సం ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే చూడండి, షర్బత్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే నిమ్మరసం, పంచదార, నీరు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మట్టి నుంచి నీటిని ఓకే సారీ సో ఇక్కడ మట్టి నుంచి నీటిని వేరు చేసే పద్ధతిని డాష్ అంటారు. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మట్టి నుంచి నీటిని వేరు చేసే పద్ధతినే తేర్చడం అంటారు ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇంకా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మట్టి నుంచి నీటిని వేరు చేసే పద్ధతిని తేర్చడం అంటారు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైనా పదార్థం ఘన రూపం నుంచి వాయు రూపంలోకి మారుటను డాష్ అంటారు. చాలా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ చూడండి, తేర్చడం, ఉత్పతనం, క్రోమోటోగ్రఫీ, స్ఫటికీకరణం. అంటే ఏదైనా పదార్థం ఘన రూపం నుంచి వాయు రూపంలోకి మారడాన్నే ఏమంటారంటే ఇక్కడ ఆప్షన్ టూ ఉత్పతనం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది friends. So okay, so next చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైనా పదార్థం ఘన రూపం నుంచి వాయు రూపంలోకి మారుటనే ఉత్పతనం అంటారు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ చేతితో ఏరివేతకు ఉదాహరణ, చేతితో ఏరివేతకు ఉదాహరణ అన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ తాజా పండ్ల నుంచి పాడైన పండ్లను తీసివేయడం, అదేవిధంగా యాపిల్ పండ్ల నుంచి కమలాలను వేరు చేయడం, యాపిల్ పండ్ల నుంచి కమలాలను వేరు చేయడం. ఒకటి మరియు మూడు. సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఏరివేతకు ఉదాహరణ తాజా పండ్ల నుంచి పాడైన పండ్లను తీసివేయడం, ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా యాపిల్ పండ్ల నుంచి కమలాలను వేరు చేయడం అనేది ఆప్షన్ త్రీ కూడా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఈ క్వశ్చన్కి సరైన సమాధానం కనుక చూసుకున్నట్లయితే ఆప్షన్ ఫోర్ అనేది సరైన సమాధానం అవుతుంది friends. Okay, so next question కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చేతితో ఏరివేతకు ఉదాహరణ తాజా పండ్ల నుంచి పాడైన పండ్లను తీసివేయడం, అదేవిధంగా యాపిల్ పండ్ల నుంచి కమలాలను వేరు చేయడం అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఏముంది, ఈ క్రింది వానిలో సరైన వాక్యం అంటే పదార్థాలు పరిమాణంలో చాలా పెద్దవిగా ఉన్నప్పుడు జల్లించడం అనే పద్ధతిని ఉపయోగిస్తాం. అదేవిధంగా ఒక ద్రవం నుంచి కరిగిన పదార్థాలను వేరు చేయడానికి స్ఫటికీకరణం పద్ధతిని ఉపయోగిస్తాం. ఒక మిశ్రమంలో చిన్న పెద్ద పదార్థాలు ఉన్నప్పుడు వాటిని తూర్పార పట్టడం ద్వారా వేరు చేయగలం. ఒక ద్రవంలో కరగని పదార్థాలు ఉన్నప్పుడు వాటిని వేరు చేయడానికి జల్లించడం అంటే ఇక్కడ వడబోత అనేది ఉపయోగించడం జరుగుతుంది అంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో మనం ఈ క్రింది వాటిలో సరైన వాక్యం ఏంటంటే ఇక్కడ ఒక పదార్థం నుంచి కరిగిన పదార్థాలను వేరు చేయడాన్ని స్ఫటికీకరణం పద్ధతి ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ టూ అనేది సరైన సమాధానం అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్ ఒక ద్రవం నుంచి కరిగిన పదార్థాలను వేరు చేయడానికి స్ఫటికీకరణం పద్ధతిని ఉపయోగిస్తారు ఫ్రెండ్స్, గమనించండి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ సో ఇక్కడ మనం ఏంటంటే స్వేదన పద్ధతి అనగా అంటే ఆప్షన్ చూడండి, మట్టి నుంచి నీటిని వేరు చేసే పద్ధతి, ఒక ద్రవం నుంచి కరిగిన పదార్థాలను వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి, నీటిలో ఉన్న మలినాలను తొలగించడానికి ఉపయోగించే పద్ధతి, ఒకటి మరియు మూడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. స్వేదన పద్ధతి అంటే ఏంటంటే నీటిలో ఉన్న మలినాలను తొలగించడానికి ఉపయోగించేటటువంటి పద్ధతి. కాబట్టి ఆప్షన్ త్రీ అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నీటిలో ఉన్న మలినాలను తొలగించడానికి ఉపయోగించే పద్ధతినే స్వేదన పద్ధతి అని అనడం జరుగుతుంది, గమనించండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్ ఓకే, స్వేదన జలం తయారు చేయడానికి కావాల్సినటువంటి పరికరాలు. సో ఇక్కడ ఆప్షన్ చూడండి, రెండు శాంకవ కుప్పెలు, గాజు గొట్టం, రెండు ఒంటి రంధ్రపు రబ్బరు బిరడాలు, అదేవిధంగా బున్సెన్ బర్నర్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే శాంకవ కుప్ప ఒకటి, గాజు గొట్టం, రెండు ఒంటి రంధ్రపు రబ్బరు బిరడాలు, బున్సెన్ బర్నర్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెండు శాంకవ కుప్పెలు, గాజు గొట్టం, రెండు ఒంటి రంధ్రపు రబ్బరు బిరడాలు, ఉప్పు. So fourth option two and three అనమాట. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మనం చూసినట్లయితే స్వేదన జలం తయారు చేయడానికి కావాల్సినటువంటి పరికరాలు ఏంటంటే రెండు శాంకవ కుప్పెలు కావాలి ఫ్రెండ్స్, ఒక గాజు గొట్టం, అదేవిధంగా రెండు ఒంటి రంధ్రపు రబ్బరు బిరడాలు, బున్సెన్ బర్నర్. కాబట్టి ఇక్కడ ఆప్షన్ వన్ అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, స్వేదన జలం తయారు చేయడానికి కావాల్సిన పరికరాలు రెండు శాంకవ కుప్పెలు, గాజు గొట్టం, రెండు ఒంటి రంధ్రపు రబ్బరు బిరడాలు, Bunsen burner. Okay, so next question చూసుకున్నట్లయితే ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ ఏంటంటే ఈ క్రింది వాటిని జతపరచండి అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకవైపు నీటిపై తేలే పదార్థాలు, నీటిలో మునిగే పదార్థాలు, నీటిలో కరిగే పదార్థాలు, నీటిలో కరగని పదార్థాలు, ఇంకోవైపు రాయి, ఇనుము ముక్క, ఇనుప, ఇనుసుక, ఇనుము, చెక్క, ప్లాస్టిక్, చెక్క, ఉప్పు అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి పూర్తిగా మీకు కరెక్ట్ ఆన్సర్ అనిపించినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆప్షన్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఎస్ సో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఓకే ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ నీటిపై తేలే పదార్థాలు అని ఉంది. సో నీటిపై తేలే పదార్థాలు ఏంటి ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ మనం చేయడం జరిగింది ఇక్కడ. సో చెక్క, ప్లాస్టిక్ అంటే త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి, నీటిలో మునిగే పదార్థాలు అంటే నీటిలో మునిగే పదార్థాలు ఏంటి, రాయి, ఇనుము, సారీ ఇనుప ముక్కలు అనమాట. కాబట్టి ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ నీటిలో కరిగే పదార్థాలు, నీటిలో కరిగే పదార్థాలు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉప్పు, చక్కెర అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే దీనికి సికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ నీటిలో కరగని పదార్థాలు ఇసుక, ఇనుము అనేవి నీటిలో కరగవు అన్నమాట. కాబట్టి ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Three one four two answer. Okay, so ఇక్కడ త్రీ వన్ ఫోర్ టూ. కాబట్టి ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, నీటిపై తేలే పదార్థాలు చూసుకున్నట్లయితే చెక్క, ప్లాస్టిక్, నీటిలో మునిగే పదార్థాలు రాయి, ఇనుప ముక్కలు, నీటిలో కరిగే పదార్థాలు చక్కెర, ఉప్పు, నీటిలో కరగని పదార్థాలు ఇసుక, ఇనుము అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకో క్వశ్చన్ ఉండడం జరిగింది, చూసే ప్రయత్నం చేద్దాం. ఇది చూసినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ కాంక్రీటుకు కావాల్సినటువంటి పదార్థాలు మట్టి, కంకర, సిమెంటు, మట్టి, కంకర, సున్నం, ఇసుక, కంకర, సిమెంటు, పైవన్నీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇసుక, కంకర, సిమెంట్ అనేది ఆప్షన్ త్రీ కాబట్టి ఇది సరైన సమాధానం అన్నమాట. కాంక్రీట్ కావాల్సినటువంటి పదార్థాలు అవి. సో ఇంకా పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ కాంక్రీటు కావాల్సినటువంటి పదార్థాలు ఇసుక, కంకర, సిమెంట్. సో ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ప్రాక్టీస్ బిట్స్ అంటే మనం ఈ యొక్క టెస్టుల్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలంటే ఇప్పుడు టెక్స్ట్ బుక్లో మనం ఈ పాఠం అంటే పదార్థాలను వేరు చేయడం అనేటటువంటి లెసన్ చదివిన తర్వాత దానికి సంబంధించినటువంటి బిట్స్ మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా టెస్ట్ అనేది అటెంప్ట్ చేస్తే మనం ఒకసారి చదివి ఒకసారి టెస్ట్ రాస్తే పూర్తిగా మనకి గుర్తుండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్ని సబ్జెక్టులకు సంబంధించి అన్ని లెసన్స్ సంబంధించి మనం ప్రాక్టీస్ బిట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో మీకు కావాల్సినటువంటి వీడియోస్ని మీరు విని నేర్చుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చాలా హార్డ్ వర్క్తో కూడుకున్నటువంటి పని అన్నమాట ఇది. దయచేసి మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. దానివల్ల మీకు ఇంకా ఎక్కువ వీడియోస్ని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది friends. Thank you friends, have a nice day.